Jungle.
వాళ్ళ వరకు మాత్రమే మీరు ఏ అకౌంట్ పడ్డారో అది యాక్సెప్టబుల్ కాదు. మీ వరకు మాత్రమే. ఆ, ఎప్పుడైతే మధ్యలో వస్తుంది.
ఫ్యాన్ మూవ్ చేస్తున్నట్టు పట్టుకో పట్టుకో.
ఓకేనా? ఓకేనా? ఆ ఫోన్ నెంబర్ ప్లేయర్ కాదు, ఫస్ట్ రౌండ్ వెయిట్ చేస్తాను.
నిర్మించడం జరిగింది. కాలక్రమ శైలి మన సంస్థానాధీశులచే. అలా గత నాలుగు వందల సంవత్సరాలుగా మన వెంకటగిరి సంస్థానం వారు.
దీపజ్యోతి పరబ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సన్ పరబ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే.
Chess Association.
సెక్రటరీ గారు సుమన్ గారికి, ఈ పాఠశాల ప్రధాన ఉప ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీదేవి మేడం, ముందు ప్రముఖ న్యాయవాది గుండు మనోజ్ గారికి, మన ప్రముఖ వ్యాపారవేత్త హరీష్ గారికి, గుణతల ధనంజయ్ గారు గుణతల ధనంజయ్ గారు ఏదో అర్జెంట్ పనిపోయి వెళ్ళిపోయారు ఆయనకి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యకర్తైన విజయ్ గారికి, అదేవిధంగా రవి గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, క్రీడాకారులకి మీ ఎక్కువ సమయం తీసుకోను, నాకు తెలుసు మీరు ఎంత ఫోకస్డ్గా ఉంటారో. ఈ టైంలో ఏదో మాటలు చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేయను నేను. మా వెంకటగిరి గురించి నేను చెప్పడం బాగుండదు, కానీ నాకు తెలిసింది, నేను కూడా చెస్ అభిమానిని, నాకు తెలిసి నాలుగు మాటలు చెప్తాను. చెస్ అనే పదం చదరంగం నుంచి వచ్చింది, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. భారతదేశంలో పుట్టింది చదరంగం. మహా మేధావులు చాణక్యులు లాంటి వాళ్ళు కూడా ఈ క్రీడని ఆడిన వాళ్ళే. వాళ్ళు పోష పోషించి బాగా ఆడిన దానివల్ల బయట దేశానికి పోయి ఇది చెస్ అని మళ్ళీ ఇండియాలో చెస్ అనే పదం వచ్చింది. ఇది చదరంగం నుంచి వచ్చిన పదమే చెస్. ఈ ఆట మనది, ఇది బయట దేశం నుంచి వచ్చింది కాదు. ఎన్నో ఆటలు, ఇప్పుడు క్రికెట్ గురించి చెప్పండి, అది మన ఆట కాదు. బ్యాడ్మింటన్ చెప్పండి, మన ఆట కాదు. హాకీ చెప్పండి, మన ఆట కాదు. మన పూర్వం నుంచి వచ్చిన ఆట చెస్. కొన్ని ఆటల్లో చెస్ చెస్ ఎటు ఎట్ట ఎందుకు మేలు చేస్తుందంటే, చెస్ ఎందువల్ల నాకు కూడా ఇష్టం అంటే, రవి గారు చెప్పినట్టు ఈరోజు సమస్యలకి ముఖ్య కారణం స్ట్రెస్. పెద్దలకు కానీ పిల్లలకు కానీ. పిల్లలకి స్కూల్లో స్ట్రెస్, మేడం దానికి ఒప్పుకోరేమో కానీ స్కూల్లో ఈనాడు స్కూళ్ళల్లో చాలా స్ట్రెస్ ఉంది పిల్లలకి. పెద్దలకి కాంపిటీషన్ వరల్డ్ తెలిసిందే స్ట్రెస్. ఇంకా కొంచెం పెద్దలకి ఆరోగ్య సమస్యలు ఎక్కువైపోయి స్ట్రెస్. స్ట్రెస్ లేని జీవితమే లేదు ఈ రోజుల్లో. స్ట్రెస్కి అనేక రకాలైన పరిష్కారాలు ఉన్నాయి. క్రీడ కూడా ఒక ముఖ్య పరిష్కారం. కానీ చెస్ అనేది it is not the stress relief. స్ట్రెస్కి పరిష్కారం కాదు, స్ట్రెస్కి అలవాటు చేస్తుంది. స్ట్రెస్ ఏంటంటే, చెస్ ఏంటంటే స్ట్రెస్ని ఎట్ట హ్యాండిల్ చేసుకోవాలో ఎట్టా స్ట్రెస్తో బతకాలో అలవాటు చేస్తుంది. అది ముఖ్యం. స్ట్రెస్ లేని జీవితం లేదు. స్ట్రెస్ని యాక్సెప్ట్ చేసి దాన్ని హ్యాండిల్ చేయగలిగితేనే మనం ముందుకు పోగలుగుతాం. కాబట్టి దానికి ముఖ్యం స్ట్రెస్సే. అంటే స్పాంటేనియస్ డిసిషన్, అక్కడికక్కడ మైండ్ ఫోకస్ మైండ్ ఫోకస్ చేసి స్పాంటేనియస్ డిసిషన్. అందులో ఇది ర్యాపిడ్ ఫైర్, ర్యాపిడ్ రౌండ్స్ అంట. కాబట్టి ఎంత స్పాంటేనియస్ డిసిషన్ ఉంటుందంటే మన జీవితంలో పిల్లలకి వాళ్ళ చదువు జీవితంలో ఫోకస్ నేర్పిస్తుంది, పెద్దలకి వాళ్ళ కెరియర్లో స్పాంటేనియస్ డిసిషన్స్ నేర్పిస్తుంది, పెద్దలకి వాళ్ళ జీవితంలో అనవసరమైన స్ట్రెస్కి అలవాటు పడకుండా వాస్తవాలు ఒప్పుకునేదానికి పనికి వస్తుంది. అటువంటి క్రీడని మనందరినీ ఇక్కడ వెంకటగిరికి పరిచయం చేసి దీన్ని ఈ స్థాయిలో తెస్తున్న విజయ్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా అందరూ ఆయన వెంట జంట ఉంటామని, ఈ క్రీడను మరింత ముందుకు తీసుకోవాలని ఆయన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వెంకటగిరిలో ఇప్పుడు కూడా వెంకటగిరి సంస్థాన cricket club, Venkatagiri cricket club రెండు అఫీషియల్ క్రికెట్ క్లబ్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్లో మెంబర్షిప్గా ఉన్నాయి. అంటే పురాతన కాలం నుంచి ఇప్పుడు కూడా దాని యొక్క క్రీడా వైభవాలు కోల్పోకుండా సంస్థానికి సంబంధించిన క్రికెట్ రెండు క్రికెట్ క్లబ్లు ఒకే ఒకే ఏరియాలో వచ్చి రెండు క్రికెట్ క్లబ్లు ఉండేది నా బహుశా నాకు తెలిసి ఏపీలో వెంకటగిరి అనుకుంటాను. ఎందుకంటే ఎక్కడా లేదు. ఎందుకంటే క్రికెట్ చాలా కాంపిటీషన్, ఒక క్లబ్ ఒక అసోసియేషన్ మెంబర్షిప్ కావాలంటే చాలా కష్టం. సో గతంలో గతంలో పాలకులు రాజుల కాలం నుంచి కూడా ఈ క్రికెట్ గేమ్ని వీళ్ళు ప్రోత్సహించడం వల్ల కాలక్రమేణా కూడా ఆ క్రికెట్ క్లబ్కి గుర్తింపు ప్రాముఖ్యతతో ఉంటుంది. అదేవిధంగా జిల్లా అసోసియేషన్ సంబంధించి జిల్లా క్రికెట్ అసోసియేషన్ సంబంధించి ఎన్నికల్లో కూడా ఈ వెంకటగిరి క్లబ్ చాలా కీలక పాత్ర వహిస్తుంది. వాళ్ళు ఎవరికి మద్దతు ఇస్తారో ఆ కార్యవర్గమే ఎవ్రీసారి గెలవడానికి దోహదపడుతుంది. అంత ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా చాలా క్రీడలు రాజుల కాలంలో చాలా క్రీడలు కూడా వెంకటగిరి రాజా సంస్థానం సంబంధించిన వాళ్ళు చాలా ప్రోత్సహించారు. అదేవిధంగా అప్పట్లో రాజుల కాలంలో మీకు తెలియదేముంది, క్రీడలతో పాటు రాజులు వేటాడేవారు. సో అప్పట్లో బెంగాల్ టైగర్ని వేటాడడంలో వెంకటగిరి రాజులకి చాలా పేరుండేది. వాళ్ళని బొబ్బులు అనేవారు. అంటే మన భారతదేశంలో బెంగాల్ టైగర్ని లాస్ట్లో వేటాడడం వల్ల కూడా వెంకటగిరి రాజు వాళ్ళకి చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. వాళ్ళ పులికి బొబ్బులి పులి అనే టైపులో కూడా అప్పుడు వాళ్ళని ప్రోత్స వాళ్ళు పిలిచేవాళ్ళు. కాలక్రమేణంలో రాజరికాలకు పోయి మనం ఇండిపెండెంట్ డేస్ ఇలాంటి తర్వాత రాజరికాల తర్వాత వాళ్ళ వారసులు కూడా బీసీసీఐ ద్వారా క్రికెట్కి మేనేజర్ కూడా ఎలక్ట్ అయ్యారు. సమ్ నేపాల్ అనుకుంటా కంట్రీ, ఆ కంట్రీ దగ్గర బీసీసీఐ టోర్నమెంట్ కూడా బంగ్లాదేశ్, యా క్షమించాలి, బంగ్లాదేశ్. సో ఆ టోర్నమెంట్కి మన వెంకటగిరి రాజా వాళ్ళు కూడా మేనేజర్ వ్యవహరించడం జరిగింది. సో ఇట్లా క్రీడలకి మన పుట్టినిల్లుగా మన భారతదేశంలో, not only జిల్లా రాష్ట్ర కాదు, మన భారతదేశంలోనే వెంకటగిరి చాలా ప్రాముఖ్యత పాత్ర ఉంది. సో అలాంటి వైభవం కలిగిన వెంకటగిరిలో తిరిగి నర్రా విజయ్ గారు, రాజా గారు ఆశీస్సులతో తిరిగి గత పదేళ్ళుగా ఒక జిల్లా స్థాయి టోర్నమెంట్ కానీ, మండల స్థాయి టోర్నమెంట్ కానీ, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కానీ, అదేవిధంగా ఆల్ ఈరోజు ఆల్ ఇండియా పోటీలు కానీ నిర్విఘ్నంగా ఈ ఇయర్ నిర్వహిస్తున్నాడు. ఈ పోటీలకి మన రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా తమిళనాడు నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా క్రీడాకారులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వెంకటగిరిలో రాజులు క్రీడలతో పాటు చీరలు కూడా చాలా ఫేమస్. రాజా రవివర్మ పెయింటింగ్లో వెంకటగిరి చీరలు ధరించిన మహిళల చేత కూడా ఆర్ట్ చేసేవాడు. సో కొన్ని శతాబ్దాల నుంచి వెంకటగిరి చీర కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. మీకు తెలుసు తెలీదో, ఇప్పుడు సంజయ్ దత్ వాళ్ళ మదర్ నర్గీస్ నర్గీస్ దత్ ఆమె అప్పుడు వెంకటగిరి చీర కడితే అప్పుడు అది పెద్ద విశేషం భారతదేశంలో. ఆ నర్గీస్ వెంకటగిరి చీర కట్టిందండి, అంత ఫేమస్ వెంకటగిరి చీరలు. అదేవిధంగా ఇంత సార్ చెప్పాడు క్రీడల్లో ఎలా వేడుకలు జరుగుతున్నాయో, వెంకటగిరిలో పోలేరమ్మ జాతర కూడా అంత ఫేమస్. సో ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ పోలేరమ్మ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సుల కోసము ఎక్కడున్నా సరే వెంకటగిరి వాసులు ప్రపంచవ్యాప్తంగా అందరూ వెంకటగిరి విచ్చేసి ఆ జాతరలో పాల్గొనేవారు. సో రాబోయే వినాయక చవితి తర్వాత రెండు వారాల తర్వాత వచ్చే బుధ గురువారంలో కూడా వెంకటగిరి జాతర ఉంటుంది. సో క్రీడాకారులు, క్రీడాభిమానులు, తల్లిదండ్రులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉందంటే మన విజయ్ కుమార్ మీరు సంప్రదిస్తే ఆ జాతరకు సంబంధించి కూడా మీరు పాల్గొనవచ్చు. దానికి సంబంధించిన విజయ్ కూడా మీకు ఆ ప్రోటోకాల్ సంబంధించి కూడా మీకు ఏర్పాట్లు చేయగలుగుతాడు. చాలా ఫేమస్. సో ఈ టోర్నమెంట్ ఈ టోర్నమెంట్ not only tournament Venkatagiri చాలా వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి మంచి నేలపై మనం వచ్చాము. సో ఇక్కడ ఈ పోటీలకి ఆడటానికి వచ్చేసిన ప్రతి క్రీడాకారులకి, తల్లిదండ్రులకి అందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు. ఇంతటి అవకాశాన్ని మనందరూ ఇక్కడ కూర్చుని గేమ్ ఆడడానికి ఒక మంచి వేదిక మనకు స్పాన్సర్ చేసిన స్కూల్ యాజమాన్యానికి మన స్కూల్ మేనేజ్మెంట్ కూడా మన అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you so much madam.
Venkatagiri చీర ఇటీవలే ఆగస్టు ఏడవ తేదీన మా వెంకటగిరి వాస్తవ్యులు ఇక్కడే ఎదురు.
అలాగే పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, నా wishes and all the best. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మన శ్రీ చైతన్య ఏసీ క్యాంపస్లో జరిపించడము ఆ, శ్రీ విజయ్ నరా గారు ఆ, చాలా ప్రోత్సహించారు. ఆ, అదేవిధంగా రాజా వారు, మిగిలిన పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని. ఈ రోజుల్లో మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి ఆ, చాలా రకాలుగా పిల్లలు డిస్టర్బ్ అయిపోతున్న రోజుల్లో, అలాగే చదువులో.
ఎక్కువ చదువులు, స్ట్రెస్ దీని నుంచి బయటకు వచ్చేదానికి ఒక మైండ్ మైండ్ మెచ్యూరిటీ అనేది పెంచుకోవడం కోసం ఈ చెస్ గేమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఇంకొంచెం దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని, మీరు ఇలాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని తీసుకురావాలని, అది మా క్యాంపస్లోనే జరిపించాలని కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలండి.
ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సతీష్ కుమార్ ఆచార్య గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రుడు హరీష్ గారికి, అలాగే చెస్ అకాడమీ చీఫ్ ప్లేయర్ మన సుమన్ గారికి, ఇక్కడ C B S E campus principal Sridevi madam గారికి, మిత్రులు నర్రా రవి గారికి, నర్రా రవి శంకర్ రవి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఈ క్యాంపస్లో ఏర్పరిచినటువంటి సోదరుడు మిత్రుడు నర్రా విజయ్కి, ఈ చెస్కి పార్టిసిపేట్ చేసినటువంటి పార్టిసిపెంట్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ, సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా ఏంటంటే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా ఈ చెస్ ఈవెంట్ అనేది ప్రతి సంవత్సరం ఏంటంటే క్రమం తప్పకుండా స్టేట్ వ్యాప్తంగా అలాగే నేషనల్ స్థాయిలో ఈ చెస్ అకాడమీ ఈవెంట్ని కండక్ట్ చేయడం అంటే సాధారణ విషయం కాదు. ఇది ఒక అసాధారణ విషయమే. అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేయగలటం విజయ్కే సాధ్యం అని చెప్పి నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఏటా కూడా ఆయన క్రమం తప్పకుండా ఈ చెస్ని నిర్వహిస్తూ ఉంటాడు. చెస్ పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావం, కమిట్మెంట్, అలాగే ఏంటంటే వెంకటగిరిలో ఉన్నటువంటి చెస్ క్రీడాకారుల ప్రతిభను భారతదేశ వ్యాప్తంగా తీసుకెళ్లాలనే సదుద్దేశంతో ఈ నేషనల్ చెస్ టోర్నమెంట్ ఆయన ఏర్పాటు చేయడం ఎంతో శుభసూచకం. అలాగే ఏంటంటే చెస్ అంటే మెదడుకి మేత. పూర్వకాలంలో ఏంటంటే రాజులు, పూర్వం మనం చూసుకున్నట్లయితే నుంచి మనం చూసుకున్నట్లయితే పూర్వం రాజులు చెస్ క్రీడని ప్రోత్సహించేవాళ్ళు. అలాగే ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఏంటంటే పాశ్చాత్య సంస్కృతిలో కూడా ఈ చెస్ క్రీడ అనేది ఒక భాగంగా ఉంది. ఈ మెదడుకి మేత అంటే ప్రతి మనిషికి ఒక ఐక్యూ ఉంటుంది. ఈ ఐక్యూ లెవెల్స్ ఏంటంటే మనం ఎంత బలంగా ఉన్నా కానీ ఏంటంటే చెస్ ఆడే దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక టెన్త్ క్లాస్ కుర్రోడు ఒక ఐఏఎస్ ఐపీఎస్ కూడా ఏంటంటే చెస్లో ఓడించవచ్చు. సో అంటే మైండ్ గేమ్ పూర్తిగా ఏంటంటే మైండ్కి సంబంధించినటువంటి ఆట. ఈ ఆటలో ఏంటంటే ప్రతిభ కనపరిచిన విద్యార్థి విద్యార్థులు భవిష్యత్తులో కూడా ఏంటంటే వాళ్ళు ఉన్నత శిఖరాలు అధిరోహించేదానికి ఎంతగానో దోహదపడుతుంది. అలాగే ఏంటంటే వాళ్ళకి విద్య, ఉద్యోగం, వైద్యం, వ్యాపారం అన్ని రంగాల్లో కూడా ఏంటంటే చెస్ ప్లేయర్స్ రాణిస్తారు. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను. స్పర్ధే వర్ధే విద్య. ఏ కార్యక్రమంలో అయినా కానీ ఏంటంటే పోటీ అనేది ఉండాలి. పోటీ తత్వం లేకుండా ఏంటంటే ఏ అటువంటి పోటీతత్వంతో ఈరోజు ఇక్కడ ప్రతిభ సాధించినటువంటి వాళ్ళు మాత్రమే గెలిచినట్లు కాదు, ఓడిపోయిన వాళ్ళు రేపు గెలవడానికి ఏంటంటే నాంది. అలాగే ఏంటంటే గెలిచిన వాళ్ళు ఈ క్రీడా స్ఫూర్తిని కొనసాగించాలని మనసావాచా కర్మణ ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, వెంకటగిరిలో ఇటువంటి కార్యక్రమాలు మెండుగా నిర్వహించాలని చెప్పి, ఇటువంటి కార్యక్రమాలకి కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఎల్లవేళ నా సహాయ సహకారాలు మెండుగా అందిస్తానని మరొకసారి విజయ్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ ఇచ్చేసినటువంటి.